అకటకట నేనెంత కపట కృత్యములు అభినయించితిని, నేనెంత కపట కృత్యములు అభినయించితిని. నన్ను ఈ కార్యమునకు మీ నియమించినప్పుడు భగవానుడకు విశ్వామిత్రుడు నేనెంత లట్టులకు పాల్పడిన తలంపకయ్య కదా గురుదేవా. గురుదేవా, ఇనుముని పట్టి అగ్నికు సమ్మెట పెట్టినట్లు మీ వల్ల కదా నేనెంతటి నిష్ఠురంతపు కార్యమునకు ఒడిగట్టితిని మహాత్మా. నేనెంతటి నిష్ఠురంతపు కార్యమునకు ఒడిగట్టి మీ ఆజ్ఞను బట్టిని మీ ఆజ్ఞను బట్టిని ఆనించ సత్యకీర్తికు హరిశ్చంద్ర చక్రవర్తికి లెక్కలేనన్ని ఇక్కట్లు స్వయముగా నేను పెట్టి నేను మీకు చెల్లింపవలసిన గురుదక్షిణని శేషముగా చెల్లించుకుంటుని కదా మహాత్మా. కానీ కానీ నేను అన్ని విధముల దిక్కుమాలిన వాడై ఈ ప్రపంచమునకు రోజు చావక బ్రతికి ఉన్నానయ్యా. నాకీ తపం బెందులకు నా పాపములకు ప్రాయశ్చిత్తమే అది. ఏ ఏ కర్మములాచరింపనగు, ఏ ఏ క్షేత్రములు మెట్టను, ఏ ఏ తీర్థములందు కృంగనకు, ఏ ఏ దైవము గొల్వనో. నా ఈ పాపము తప్పిపోవుటకు అనంత అనంత దీనబంధు పాహి పాహి కృపా ఆపన్నుడను ఆపన్నుడను నీవే దిక్కగుము కొల్తు నిన్ను విశ్వేశ్వరా. ఆ ఆ ఆ.
నా దుఃఖము శాంతించుగాక. గురుదేవ, మహానుభావ, సత్యము పరబ్రహ్మ స్వరూపము. ఈ సత్యము పరబ్రహ్మ స్వరూపము. అద్దాన సకల ధర్మములు సకల సత్కర్మములు వెలియుచుండుననియు తత్ప్రభావమున ఆ పరమేశ్వరుడు జంగమ స్థావర విశిష్టంబులైన భువనముల సృష్టింపను పెంపను హరింపను సమర్థుండనైననియు ఆహా ధర్మక్షత్ర విధులను అనుసరించి సకల లోక వీతంపై సమస్త సురముని వర్ణనీయంపై అనన్య సామాన్యంపై ఆహా ఆ నిత్య సత్య సౌశీల్యంబు ముజ్జగంబులకు వచ్చి బంతి అనందుగును అట్టి నిత్య సత్యకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి అని నిండు సభాముఖముని వక్కానించిన పలుకులు యథార్థములు గురుదేవా, ముమ్మాటి యథార్థములు. గురుదేవ, హరిశ్చంద్రుడు సత్యస్ఫూర్తిని పరీక్షించులను పట్టుపట్టి హరిశ్చంద్రుడు సత్యస్ఫూర్తిని పరీక్షించులను పట్టుపట్టి హరిసద్వర్గములైన కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యము జయించిన మానవుడు ఎవడు ఈ భూలోకమున లేడని పలు విధంబుల పలు విధంబుల కపటంబుల చుట్టి ఆహా మీరు చేసిన ప్రతిజ్ఞ కార్యములకు శృంగభంగము అటిల్లక తప్పలేదు గురుదేవా. హరిశ్చంద్రుడు సామాన్యుడు కాదు, అనన్య సామాన్య సత్యనిష్ట గరిష్టపురుడు, త్రిభువనముల సత్యసంధుడు. అటువంటి హరిశ్చంద్ర చక్రవర్తి దుఃఖములు అటువంటి హరిశ్చంద్ర చక్రవర్తి దుఃఖములు తలంచినచో వజ్రకాఠిన్య హృదయము సైతము నవనీత సమానములు కాకపోవు సుమా. అటువంటి హరిశ్చంద్ర చక్రవర్తిని అటువంటి హరిశ్చంద్ర చక్రవర్తిని బొంకించుట ప్రళయ నిర్ఘాతము అరచేత పట్టవచ్చు, హేమశైలంబు కొనవేల ఎత్తవచ్చు, దీని భూమిని రెండు సంధింపవచ్చు. కానీ ఆ హరిశ్చంద్రుని బొంకించుట మాత్రం గురుదేవ నా తరము కాదు కదా, నీ తరము కాదు కదా. ఆహా తుదకు సకల జీవులను సృష్టించిన సకల జీవులను సృష్టించిన బ్రహ్మతరము కూడా కాదు, ఆ బ్రహ్మతరము కూడా కాదు. పాపమా చంద్రమతి లోహితాస్యులు ఆ కాలకౌశికుని సేవా నిర్బంధములో ఎటువంటి ఎక్కట్లు పడుతున్నారో పరమేశ్వర, భక్తవ శంకర, బోలా శంకర, ఓం నమో నీలగలే నాగేంద్రమణి భూషితే ఓం నమో నటశేఖరే నవ్యాజ పరప్రకృతే. ఓం నమో.
నిటలేక్షణే నిత్యజిత కృతజిత త్రిశూలకస్తే నమస్తే నమస్తే హిమశైల సుతపతే కైలాస కాశీపతే. ఆ ఆ శంభో శివ శంభో భవకరణ, శివ శంభో భవకరణ, హర హర మగదేవా, హర హర మగదేవ, శివ శంభో భవకరణ. ఆ ఆ గగమమ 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 మమ దద మమ దద మమ దద మమ దద గగమమ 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 గమ మమ దద మమ దద మమ దద మమ సాని ద మద ని సా నీ ద మద మగని గమదని సా ని ద మదని సా ని ద మద మగని గగమమ మమ దద గగమమ మమ దద గగమమ మమ దద గగమమ మమ గగమ గమద గగమ గమద గమ గమదని సా గమదని సా గమదని సా కరల కండన మరవినవా గిరిసుత అరదేఖ సురదేవరా గరల కండన మరవినవా గిరిసుత కరదేఖ సురదేవరా సరగుణ దయచేయ సమయమిదే దేవా సరగుణ దయచేయ సమయమిదే దేవా శంభో శంభో సరగుణ దయచేయ సమయమిదే దేవ తిత్త తిమిత కిరతకు తలంగు తగతిమి తగతిమి తగతను తిత్త తిమిత కిరతకు తలంగు తగతిమి తగతిమి తగతను తిత్త తిమిత కిరతకు తలంగు తగతిమి తగతిమి తగతి తరిగిడ తరిగిడతో తరిగిడ తరిగిడతో తరిగిడ తరిగిడతో తలకు జన తాం తలకు జన తలకు జన తాం తలకు జన తలకు జన దీం తల దగ్గర దగ్గర దీం తల దగ్గర దగ్గర దీం తల దగ్గర దీం తల దీం తల తగదిమి దీం తల దీం తల తగ దీం తల దీం తల తగది తత్తి తరిగిడతో తత్తి తరిగిడతో తత్తి తరిగిడతో సరగుణ దయ జయ సమయమిదే దేవ సరగుణ దయ జయ సమయమిదే దేవ సరగుణ దయ జయ సమయమిదే దేవ కరిజమ్మాంబరధారి కరిజమ్మాంబరధారి దీవించమా దయ చూపవా దీవించమా దయ చూపవా కరుణించు కాపాడు పరమేశ్వర శివ శంభో భవకరణ హర హర మగదేవా హర హర మగదేవా శివ శంభో భవకరణ. ఆ ఆ ఆ తోం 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 దిరి దిరి తోం దిరి దిరి తోం దిరి దిరి తోం దిరి దిరి తోం దిది అనదరి తోం తిరి తిరి తోం తిరి తిరి తోం తిరి తిరి.
కార్యాన దిరి దిరి తోం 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 దిరి దిరి తోం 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 దిరి దిరి తోం దిరి దిరి తోం దిరి దిరి తాన దిరి తో దిరి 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 నా దిరి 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 నా దిరి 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 తోం దిరి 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 నా దిరి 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 తోం దిరి ని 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 ధరణి ధరణి దప బస ని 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 సరి సని సగ రి రి సరి రి సరి సని ని స రి రి ధరణి ధరణి దప నిని the స ని ని రి స త క రి రి గ స రి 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 ని స త త త రి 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 ని గ గ గ రి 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 గ రి మా రి మరి సరి సని సని పని ప మ మరి గ సరి స మ మ మ స స స స స స సరి స స పని ప ప స స స స మ ప మ మ పని the మ ప మ పని the మ ప మ పని the ప పద ప ప సరి స స పద ప సరి స పద ప సరి స స మ మ మ ప ప ప the the ని ని స స గరి సరి మా లింగ రూప భంగ పరాత్పర గంగ మాంబవర జంగమయ మంగళ వృషభ రంగ చరాచర సంగ రూపలయ కారకర. లింగ రూప భంగ పరాత్పర గంగ మాంబవర జంగమయ మంగళ వృషభ రంగ చరాచర సంగ రూపలయ కారకరా. భూతనాథన భుజగ భూషణ భూతనాథ భుజగ భూషణ భూతనాథ భుజగ భూషణ పరాత్పర హర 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 మహదేవ జయద్వత ప్రభిప్రమత్కమద్భుజంకమస్తు తగత్తగ తిమిత్తమత్కరాల బాలకవ్యక. ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. జయద్వత ప్రభిప్రమత్కమద్భుజంగమస్తు తగత్తగ తిమిత్తమత్కరాల బాలకవ్యక. దిమిద్ధిమి దిమిద్వనం మృతంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండ వస్యవక.
అగర్వ సర్వమంగళ కళ కదంబ మంజరీ రస ప్రభాకమాదు విజృంభణ మధువ్రతం. పురంతకం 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 మకాంతకం మకాంతకం గదాంతకాంతకాంతకం కమాంతకాంత కంభజే. ప్రఫుల్ల నీల పంకజం ప్రపంచగాలి మద్గత విడంబికంఠ ఖండర్ రుచి ప్రబంధ బందరు. మరచితం పురచితం మరచితం పురచితం మకచ్చితం మకచ్చితం తదస్య కాంత కచ్చితం గవాంతకాంత కంభజే. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో.
చివరికి కిరణ్ చివరికి నువ్వు చిక్కా కిరణ్. మామిడి కొట్టలేదుగా.